జిల్లాలకు మంచి నీళ్లు అందిస్తున్నాం కానీ మాకు తాగడానికి నీళ్లు లేవు విజయనగరం జిల్లా గంటాడ మండలం డీకే పర్తి పంచాయతీ భీమవరం గ్రామం ఈ గ్రామం రెండు జిల్లాలకు నీళ్లు అందించే తాటిపూడి జలాశయంకు ఆనుకుని ఉంది కానీ ఈ ఊరికి తాగడానికి నీళ్లు లేవు రోడ్డు సౌకర్యం లేదు ఈ గ్రామం గ్రామ కంఠం పరిధిలో లేదు ఈ గ్రామాన్ని పట్టించుకునే నాదుడే లేడు వెలుగు సంబంధించి ఇక్కడి మహిళలకు ఎటువంటి సమాచారం ఉండదు రేషన్ గాని ఇంకే సదుపాయం గాని అందుబాటులో లేదని గ్రామస్తులు బాధపడుతున్నారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ గ్రామాన్ని పట్టించుకుని రోడ్డు వేస్తే ఈ గ్రామానికి ఆనుకుని ఉన్న తాటిపూడి ఫారెస్ట్ కాటేజ్లకు సందర్శకులు వస్తారు ప్రభుత్వానికి ఆదాయంతో పాటు ఇక్కడ గిరిజనులకు జీవనోపాధి కూడా ఉంటుంది ఏళ్ల తరబడి ఇక్కడే వ్యవసాయం చేసుకుంటున్న భూమిపై హక్కు గాని ఎటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కానీ ఇవ్వలేదు పేరుకే పీటీజీ గ్రామాలు కానీ చట్ట ప్రకారం ఒక్క సదుపాయం కూడా లేదు శిథిలావస్థకు ఉన్న ఎంపీపీ స్కూల్ ఎప్పుడు పడిపోతుందో ఎవరికీ తెలియదు మండలం డికేపట్ పంచాయతీలో మనం ఉన్నాం భీమవరం అనే గ్రామంలో ఉన్నాం ఎంత అంటే భీమవరం అనే గ్రామం దగ్గర నుంచి ఇటు విశాఖపట్నం ఇటు విజయనగరం మంచినీళ్ళు ఇచ్చే గ్రామం తాటిపూడి డాము వెనకాదులు ఉండే గ్రామం యాభై కుటుంబాలు గదబ కమ్యూనిటీ కుటుంబాలు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా పీటీజీలు వీళ్ళకి ఏడున్నర కిలోమీటర్లు ఎటువంటి రోడ్డు సౌకర్యం లేక అలాగే మౌలిక సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు విజయనగరం జిల్లాలో ఈ గ్రామాన్ని గేమ కంటంగా గుర్తించి ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఇల్లు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి గిరిజన నాయకుడిగా తుమ్మప్పల డిమాండ్ చేస్తున్నాడు అయితే ఈరోజు రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది ఈరోజు కూటం పేపుతో వచ్చిన తర్వాత శ్రీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అయ్యా ఇలాంటి విలేజ్లు కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టాలి ఈ మధ్య కాలంలోనే బోటు సేకరణ ఆగిపోతే మళ్ళీ అది బోటు సేకరణ మీరు మళ్ళీ ప్రారంభిస్తారని ప్రకటన చేయడంతో చాలా ఆనందకరం విషయం ఈ బోటు సేకరణ ప్రక ఓపెన్ చేయడం వల్ల కనీసం వచ్చిన టూరిస్టులు వీళ్ళు పండించిన పంట కూరగాయలు పండించిన పంటనైనా సరే అమ్ముకొని జీవనోపాధి కలుపుకునే సమయం ఉంది అవకాశం ఇచ్చినట్టు అయింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే ఈ ఈ మంత్రి గారు కూడా ఏదైతే శ్రీనివాసరావు గారు ఉన్నారో అయ్యా మీ నియోజకవర్గం మీ మండలంలోనూ భీమవరం అనే గ్యామం ఉంది ఈ భీమవరం గ్యామంకి విజయనగరంకి విశాఖపట్నంకి మంచినీళ్ళ సౌకర్యం వెళ్తుంది కానీ ఈ గ్రామంలో మంచినీళ్ళు తాగే సౌకర్యం లేదు ఎందుకంటే మంచినీళ్ళు తాగాలనుకుంటే కాటిపూడి డాముల్లో బిందులతో తెచ్చుకునే దౌర్భాతిలో ఉన్నారు కాబట్టి ఈ గ్రామానికి వేసి అలాగే గేమ కంట స్థలం కేటాయించాలి ఎందుకంటే ఇదంతా కూడా ముంపు గేమంలో టీడబ్ల్యూ ల్యాండ్ అని చూపెడుతుంది టీడబ్ల్యూ ల్యాండ్ చూపెట్టడం వల్ల తరతరాల నుండి పోడ్యవసాయం చేసుకుంటే ఆరవ పట్టలు లేవు అలాగే వాళ్ళందరికీ కూడా పెబుత్తు నుండి పట్టాలు వచ్చే అవకాశం లేదు వీళ్ళు ఉంటున్న ఇల్లు టీడబ్ల్యూ ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ గ్యామ్ కంటాలు లేవు ఇంటి స్థలాలు పట్టాలు కూడా ఇల్లు మంజూరు కూడా చేయలేమని చెప్పి అధికారులు చెప్తున్నారని చాలా బాధపడుతున్నారు కాబట్టి గిరిజన జేఈసీ నాయకుడిగా తుమ్మప్పల రాజు ద్వారా దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం త్వరలోనే ఈ గ్యామాన్ని మీరు సందేహించి ఈ గేమాన్ని పరిశీలించి ఈ గేమను సమస్యను పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం जय आदिवासी तुम।